శుభ మధ్యాహ్నము. పద్య కవిత్వము. రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక చిన్నది. అన్నువగాని బెట్టు, మనసన్నది కోరిన చీరగట్టు, వాకొన్నది తేనెపట్టు, కడగొట్టుగా పుట్టిన చిట్టి బొట్టు, తానన్నది తీపి బుట్టు, కననట్టుగా మాటల రెచ్చగొట్టు. ఈ చిన్నది ఏటి గట్టుకడ చెట్టున చూసెను మీసకట్టు, లేవెన్నెల కాసినట్టు, వినువీధుల చుక్కలు రాలినట్టు, మాగన్నుగా తూలినట్టు, కనికట్టున మానస మూగినట్టు, తా కన్నది కూడగట్టు, ఒక గట్టుకు చేర్చక పట్టుపట్టు, రేపన్నది కాననట్టు, తన పట్టును బెట్టును వీడనట్టు, ఏమన్నను పట్టనట్టు, తన మట్టుకు తానిటు గుట్టు పట్టునన్ తన్నిడనట్టి పట్టుదల తట్టున దాటుగా పచ్చబొట్టుతో కన్నియ కోలగట్టు, ఎదగట్టున పుట్టిన కొత్త గుట్టు, తానన్నది చెట్టపట్టున నట్టు బలాడుచు నొట్టు పెట్టు, ఓ సన్నని మట్టు కట్టు, మది సన్నిధి తెట్టువ గట్టినట్టి ఆ సొన్నపు బొట్టుగట్టు, సరిసోకుల మేనును తాకినట్టు, ఈ పెన్నది జట్టు కట్టు, ఎదపెట్టున పట్టుడు పొట్టలెట్ట ఆ చెన్నుడు చెట్టు పట్టునని చిట్టక మొప్పగ నట్టు కొట్టకే వెన్నుడి వేడే ఇట్టులను వెట్టములెవ్వరు జట్టు కట్టి నా దన్నును మట్టు పెట్టకయే తట్ట సమాదాపున గట్టి పట్టునన్ కన్నిడు పట్టు బట్టలను కట్టియ జట్టున బొట్టు పెట్ట ఆ సన్నని మీస కట్టునల సన్నల మాటున కొంగు చుట్టి ఏ వెన్నలి పూలబెట్టి నిలువెత్తున హారము చేతపట్టి ఆ కన్నడు తాళిబొట్టు మెడగట్టెడి లగ్గము నట్టువాంగమవు. ఇది ఒక చిన్న ఆలోచనతో పద్యమాలిక వ్రాశాను. ఉత్పలమాల వృత్త పద్యాల్లో ఒక భాగం. సామాన్యంగా 4 పాదాలు ఉంటాయి. ఇప్పుడు రాసిన దానికి ఉన్న పాదములు 4 దాటి ఉన్నాయి కనుక దీనిని మాలిక అన్నారు, ఉత్పల మాలిక. ఇందులో ఒక అమ్మాయి తను చేయదలుచుకున్న పనులన్నీ ఎట్లా ఉంటాయి అనేది ఒక ఆలోచనతో టకార ప్రయోగం ప్రతి పాదములో 2-3 తక్కువ లేకుండా మొత్తం టకారాలు వచ్చేటట్టుగా నేను ఈ నిఘంటువులను పరిశీలించి పదాలను తీసుకొని పాదాలను సరిచేసి చక్కని మాలికను తయారు చేశాను. మీరు దయచేసి నెమ్మదిగా చదివి లేక విని మీ ఆలోచన నాకు తెలియజేస్తారని చెప్పుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.